నిన్న కేటీఆర్ గారు డిమాండ్ చేసిండ్రు, నేను లై డిటెక్టర్ పరీక్షకు హాజరవుతా, ఈ ఫార్ములా కార్ రేసింగ్ సంబంధించి ఎలాంటి అవకతవకలకు పాల్పడలేదు, ఎలాంటి అవకతవకలు జరగలేదు, ప్రజాధనం దుర్వినియోగం జరగలేదని. మరి నువ్వేదైతే 50 లక్షల రూపాయలతోని దొరికిన దొంగవు రేవంత్ రెడ్డి, మరి నువ్వు 50 లక్షల రూపాయలు లంచంగా డబ్బు ఇవ్వజూపలేదు. మరి అట్లాగే అడ్డదారిలో హవాలా మార్గంలో వచ్చిన డబ్బు సంచితో నేను దొరకలేదని చెప్పేసి నువ్వు లై డిటెక్టర్ పరీక్షకు హాజరు కావాలని డిమాండ్ చేసినారు. మేము కూడా భారత రాష్ట్ర సమితి పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని, అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నాం. మా డిమాండ్ను కేటీఆర్ గారు విసిరిన సవాల్ను స్వీకరించి నువ్వు నిజంగా అదేంది, ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఒకవేళ విచక్షణ ఉన్న ముఖ్యమంత్రి మనిషివైతే, ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇలా నోటీసులు జారీ చేపిస్తున్నావు కదా, మరి కేటీఆర్ గారు విసిరిన సవాల్కు నువ్వు సిద్ధమై లై డిటెక్టర్ పరీక్షకు హాజరై నీ పవిత్రతను చాటుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.